Welcome to Telugu Muchatlu channel. Tollywood mega couple Varun Tej Lavanya Tripathi తమ మ్యారేజ్ లైఫ్ని ఎంతో బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక పక్క పర్సనల్ లైఫ్ చూసుకుంటూనే మరో పక్క ప్రొఫెషనల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. మరో పక్క కపుల్ గోల్స్ని కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఈ జంట. పెళ్లి తర్వాత ఫారిన్ వెకేషన్కి వెళ్ళిన ఈ మెగా జంట ఆ తర్వాత కాశ్మీర్కి కూడా వెళ్ళి సరదాగా ఎంజాయ్ చేశారు. ఈ రెండు వెకేషన్స్ మధ్యలో తమ వర్క్స్ని కూడా కంప్లీట్ చేశారు. ఇక రీసెంట్గా మళ్ళీ తమ పనులకు గ్యాప్ ఇచ్చి వెకేషన్కి వెళ్ళారు. ప్రస్తుతం ఈ జంట హిమాచల్ ప్రదేశ్లో సందడి చేస్తుంది. గత వారం రోజుల నుంచి అక్కడే ప్రకృతి అందాల మధ్య వీరు గడుపుతూ ప్రకృతిని ఆస్వాదిస్తున్నారు. పర్వతాలు అధిరోహించి సూర్యాస్తమయం చూస్తూ కపుల్ గోల్స్ని పర్ఫెక్ట్గా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఈ వెకేషన్కి సంబంధించిన ఫోటోలను వరుణ్, లావణ్య తమ సోషల్ మీడియాలో షేర్ చేశారు. ప్రస్తుతం అవి నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక వరుణ్ తేజ్ సినిమాల విషయానికి వస్తే రీసెంట్గా ఆపరేషన్ వ్యాలంటైన్ సినిమాతో ఆడియన్స్ని పలకరించాడు. ప్రస్తుతం ఈ హీరో మట్కా అనే సినిమాలో నటిస్తున్నారు.
తాజాగా షేర్ చేసిన ఫోటోలు నెట్టింట్లో అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరి ఆ పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. అలాగే జంటపై మీ అభిప్రాయాన్ని కమెంట్లో ఖచ్చితంగా తెలియచేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.